India versus England మధ్య జరిగిన మూడో వన్డేలో ఇంగ్లాండ్పై టీమిండియా నూట నలభై రెండు పరుగుల భారీ తేడాతో విజయం సాధించి మూడు వన్డేల సిరీస్ను మూడు సున్నాతో క్లీన్ స్వీప్ చేసింది టీమిండియా. అయితే ఈ మ్యాచ్లో శుభ్మన్ గిల్ చాలా అద్భుతమైన సెంచరీతో రాణించాడు. నూట రెండు బంతుల్లో నూట పన్నెండు పరుగులు చేశాడు. అందులో పద్నాలుగు ఫోర్లు, మూడు సిక్స్లు ఉన్నాయి. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ఇంగ్లాండ్ కెప్టెన్ జోస్ బట్లర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. ఇలాంటి ప్లేయర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని శుభ్మన్ గిల్ బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు జోస్ బట్లర్. శుభ్మన్ గిల్ లాంటి ప్లేయర్ జట్టులో ఒక్కరుంటే మాత్రం ఆ జట్టుకు తిరుగుండదని చెప్పుకొచ్చాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు కొందరు మాజీ క్రికెటర్లు. ఇలాంటి ప్లేయర్ జట్టులో ఉండాలని అంటున్నారు. ఎందుకంటే చాలా అద్భుతమైన ఆటను కనబరిచి చాలా అద్భుతమైన సెంచరీతో రాణించి టీమిండియా భారీ స్కోరు చేయడంలో కీలక పాత్ర పోషించాడని అన్నాడు. అనంతరం ఇతని యొక్క బ్యాటింగ్పై కొందరు మాజీ క్రికెటర్లు కూడా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని అంటున్నారు. ఎందుకంటే బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, ఫీల్డింగ్లోను చాలా అద్భుతంగా రాణిస్తున్నారు.